నమస్కారం ఎన్ఎం సెవెన్ టీవీ న్యూస్కి స్వాగతం అంబేద్కర్ గారిని గుర్తు చేసుకునేటువంటి దినం కాబట్టి వారికి వినమ్రంగా మనం అందరం కూడా నివాళులు అర్పిస్తూనే గౌరవాన్ని ప్రకటిస్తూనే అంబేద్కర్ పొందుపరిచినటువంటి ఆర్థిక మూడు ప్రకారంగానే పరిచినోడు పక్కోడు ఏర్పడాలనుకున్నప్పుడు పరిచినోడు పుట్టనే ఏర్పడాలనేటువంటి కాలంలో తిరగరాశాయన అంటే పేరు పడాల్సిందే అని కాను రాసిందే అంబేద్కర్ అదే ఆర్టికల్ త్రీ ఆర్టికల్ త్రీ అంటే అదే లీగల్ పరిభాషలో ఉన్నదని నేను మీకు అర్థమైనా చెప్తున్నాను ఈ ఆర్టికల్ త్రీ అంబేద్కర్ గారు రాసి ఉండకపోతే కొంచెం అది అభ్యుట్కరంగా ఉండింటే ఇంకో వందేండ్లైనా అందేళ్ళు మనకు తెలంగాణ రాకుండా పడుతుంది అప్పటిదాకా తెలంగాణలో ఉన్న సరాసులు ఆయా పార్టీలకు సంబంధించిన వాళ్ళ సంఘనా కొంటూనే ఉంటుంది ఇది మనం గ్రహించాలి స్వతంత్రంలో డెబ్బై ఏడేళ్ళు డెబ్బై రెండు ఏళ్ళ స్వతంత్రంలో డెబ్బై ఐదు ఏళ్ళ రాజ్యాంగం అమల్లో ఉన్న టైంలో కూడా మా సీరం కట్టుకొని వచ్చి ఓట్లు చేయడానికి అడగడానికి కాంగ్రెస్ పార్టీకి సిగ్గుండాలి ఈ దేశం అవునా కదా నువ్వు పండగలకు తోఫా ఇస్తున్నావు సంతోషం అక్కేసే అనిచ్చిండి ఆడపిల్లలకు దసరా పాటు ఆడపిల్లలకు సాంప్రదాయంగా ఇచ్చిన కాంగ్రెస్ ఏం చేస్తుంది శాశ్వత చిరునామాగా ఇందిరమ్మ పేర్లు వాడుతున్నారు ఇన్నేళ్ల స్వతంత్రం తర్వాత కూడా ఈ దేశంలో పేదల పేరు తీసుకొని పేదలకి మేము చేస్తున్నా ఉన్నారా అని నేను ఇందిరాగాంధీ పేరు వాడుతున్నట్టే ఈ పేదరికాన్ని చాలా భద్రంగా ఈ దేశంలో కాపాడినటువంటి దరిద్రం పార్టీ కాంగ్రెస్ పార్టీ